అంటే ఏ రోజు ఎంతమంది వస్తున్నారు అనేది ఒక అభిప్రాయ సేకరణ కోసం లింక్ పెట్టారు. ఫిల్ చేశారా? ఇంకా ఫిల్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? గూగుల్ ఫామ్ చేయలేదు. ఇప్పుడు మీ దగ్గర ఫోన్ ఉంటే ఒకసారి ఓపెన్ చేయండి. ఫోన్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఓపెన్ చేయండి. ఆల్రెడీ ఫిల్ చేసిన వాళ్ళు ఇప్పుడు చెయ్యొద్దు. ఆల్రెడీ ఫిల్ చేసిన వాళ్ళు ఏం చేయాలి? మన ఇరుగు పొరుగు మనతో వచ్చేవాళ్ళు వాళ్ళ వివరాలు వాళ్ళు చేశారు లేదు తెలుసుకుని మనం చేయించాలి. ఇప్పటికే గూగుల్ ఫామ్ ఫిల్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు చేయండి. అదేమని వస్తుందంటే, మహాశక్తి యాగంలో జరిగే వంద కోట్ల కుంకుమార్చనలో పది రోజులు పాల్గొనే భక్తులకు ఉచితంగా పూజ మరియు మహాప్రసాద సౌకర్యం కొరకు ఏర్పాట్లు చేస్తున్నాము. పాల్గొనే భక్తులు ఈ క్రింది లింక్ క్లిక్ చేసి మీ అంగీకారం తెలుపగలరు. ఏముందా లింక్లో? ఏముంది? ఫోన్ నెంబర్ అడిగారు. ఆ క్రింద మేము పది రోజులు పాల్గొంటాము అన్న వాళ్ళు అక్కడ క్లిక్ చేయాలి. లేదు మేము దుర్గాష్టమి రోజు ఒక రోజే వస్తాం, మాకు పది రోజులు వచ్చే అవకాశం లేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రెండో ఆప్షన్ దుర్గాష్టమి రోజు అన్న దగ్గర క్లిక్ చేయాలి. మేము పది రోజులు రాలేం కానండి, వీలైనన్ని రోజులు వస్తాం, ఒక ఐదు రోజులు ఆరు రోజులు మాకు కుదిరిన దాన్ని బట్టి వస్తాం అన్న వాళ్ళకి మూడో ఆప్షన్ ఇచ్చారు. ఏమని? వీలైనన్ని రోజులు. ఈ మూడిట్లో ఏదో ఒకటి క్లిక్ చేసి సబ్మిట్ చేయాలంతే అండి. ఇది అందరము చేసినట్లయితే మాకు పది రోజులు వచ్చే వాళ్ళు ఎంత సంఖ్య ఉంది, ఒక రోజే వచ్చే వాళ్ళ సంఖ్య ఎంత ఉంది అన్నది అంచనా తెలిస్తే దాన్ని బట్టి అక్కడ ఏర్పాట్లు చేసుకోవడం కోసం ఈ అభిప్రాయ సేకరణ జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ ఫిల్ చేయాలి, మన వాళ్ళందరితోటి కూడా ఫిల్ చేయించాలి. ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇది గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ గ్రూప్ లో వస్తుంది. ఒకవేళ మీ వాళ్ళు ఎవరైనా గ్రూప్ లో లేరనుకోండి, ఈ లింక్ మీరు వాళ్ళకి పంపించండి, వాళ్ళు ఫిల్ చేయమని చెప్పండి. లేదా మీ ఫోన్లోనే ఇంకో పది మంది కూడా ఫిల్ చేయొచ్చు. కాబట్టి ఈ అభిప్రాయ సేకరణ కూడా పూజకు వచ్చే వాళ్ళందరితోటి కూడా చేయించే ప్రయత్నం చేయండి.